ఇలా తీసుకొని ఇలా వేస్తాను. అర్థమైందా? అంటే చూపిస్తున్నాను, నువ్వు లేనప్పుడు, ఇంట్లో ఎవరు లేకపోతే. అంటే ఇది మాడిపోకుండా ఉండడం కోసం అది చూస్తాను, బట్ మాడిపోకుండా ఉంటారు కదా, సో అందుకోసం. పండు కొత్తిమీర పుదీనా ఉంచినా బాగుంది పండు నువ్వు.
లేవు.
యా. అన్నీ ఏ వేస్తాను, మాడిపోతాయి అనేసి. తీ, డోర్ కట్టండి. ఇలా నేను టమాటా కట్ చేసుకుంటాను నాన్న, దాని మీద కట్ చేసుకొని ఇలానే గరిటెతో ఇలా తీసుకుంటాను. ఓకే ఓకే, గరిటెతో ఇలా తీసుకుంటాను. ఇందులో కూడా పడేసాను కదా, ఇది కూడా తీసుకుంటాను. ఇది కొంచెం బాగా వేగినాక వాటర్ వేసేస్తాను. పల్లీలు వేసేసి వాటర్ వేసేస్తాను. అర్థమైందా? పల్లీలు ఎప్పుడు కూడా బాగా వేగినాక తీసేయాలి, లేకపోతే పచ్చి వాసన వచ్చేస్తాయి. ఉల్లిపాయలతో ఏపకూడదు పల్లీలు. అర్థమైందా? అయితే ఇవి మగ్గడానికి నేను అట్లు అప్పుడు కాదు, ఇది అటుల రేకు యూజ్ చేస్తాను.
ఇప్పుడు పల్లీలు ఇప్పుడే ఇవా?
ఇది మగ్గడానికి, దీన్ని మూత పెట్టడానికి. పెట్టు, పర్లేదు, అలా యూజ్ చేస్తాను. ఇది పెట్టేసే, పర్లేదు. ఓకే, ఇలా ట్రై చేసి జస్ట్ కొంచెం మంట పెడతాను, మీడియంలో పెడతాను. మీడియంలో పెడితే చాలా బాగుంటుంది. హాయ్, హలో, నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. లైక్ చేయండి, ఓకేనా? Hi, be careful cooking. Yes, sure, thank you bro, thank you. తప్పకుండా చాలా జాగ్రత్తగా చేస్తాను. Thank you. Like చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. సో అంటే నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు ఏదో అంటే పక్కా నేను చేస్తాను. కేవలం కుకింగ్ అనేది మీరు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు కనుకే చేస్తున్నాను నేను. సో అదే మీరు ఎంకరేజ్మెంట్ చేయకపోతే నేను అంటే కుకింగ్ జోలికే వెళ్ళను, అంటే భయపడిపోతాను. మాదా విజయనగరం, శ్రీకాకుళం ఉమ్మడి జిల్లా అండి మాది, రాజాం దగ్గర. Super, good attitude, nice, fantastic, thank you, thank you so much. అంటే ఏదైనా కానీ సాధించగలమని పట్టుదల ఒక్కటే ఉంటే సరిపోదు, కొంచెం ప్రోత్సాహం అనేది ఉంటే చాలా బాగుంటుంది. ఆ ప్రోత్సాహం మీరు ఇస్తున్నారు. సో ఆ ప్రోత్సాహం ఉండడం వల్ల మనం ఇంతవరకు వచ్చేసాం. ఓకేనా?